హాయ్ ఫ్రెండ్స్, కోడి బాతుల పిల్లల్ని పెంచే క్రమంలో చూసారా, తల్లి అండ చూసుకొని బుడ్డి బాతు పిల్ల పెద్ద బాతుని బెదిరించడానికి వెళ్ళిందండి. ఇది ఎవరు వాళ్ళ అమ్మ అండ చూసుకొని, కోడి అమ్మ అండ చూసుకొని అలా చేసింది ఫ్రెండ్స్. మగబాతుని ఉరికిచ్చిందని ఆడబాతు వచ్చి వెంటబడ్డదండి. దానికి తల్లిలు చూసారా ఎలా ఫైర్ అయిపోయిందో. నా పిల్లల జోలికి వస్తే తగ్గేదే లేదని చెప్పేసేసి పిల్లలకి సపోర్ట్గా నిలబడటం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ నిలబడిందని ఆ బుడ్డి పిల్ల చూసారా ఎలా వెళ్ళిందో. పిల్లల్ని గెలిపించడం కోసం వాళ్ళ అమ్మ కొడుకు ముందుకేసింది ఫ్రెండ్స్. అయినా కానీ వాటి పంతాన్ని ఇంకా మానుకోలేదండి ఆ బాతు. ఆ పిల్లల్ని మళ్ళీ బెదిరించడానికే చూస్తూ ఉంది. వాళ్ళమ్మ కూడా పిల్లల్ని 100కి 100% పిల్లల్ని అట్లా ఎవ్వరూ వాటి జోలికి రాకోకుండా కాపాడుతూ ఉంది. చూసారా, దెబ్బకి ఒకటి రెండు సార్లు చూస్తారండి, మూడోసారి ఏం చేస్తారు, ఈ కోడి చేసినట్టే చేస్తారు ఎవరైనా కానీ. మరీ ఏంటది, సహనానికి ఒక హద్దు ఉంటుంది. చూసారా బాతుకి ఏ పనిష్మెంట్ వచ్చిందో. అది చేసింది పెద్ద గొప్ప పని అన్నట్టు దాని ఫ్రెండు కోడెమ్మడబడ్డదండి. ఈ రోజుల్లో అలాగే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ మనుషులు చేసేదానికి ప్రతీకే ఇది. అసలు యాక్చువల్గా అయితే కనుక ఆ బాతుగుడ్లే, దాని పిల్లలే ఇవి. హాయిగా వదిలేసింది. వదిలేస్తే నేనేమో నానా కష్టాలు పడి ఈ కోడి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కోడిని పట్టుకొచ్చి ఇది బాతు పిల్లలకి బాతు గుడ్లకేసి పెంచడం జరిగిందండి. ఈ విశ్వాసం లేని బాతు ఏం చేస్తుందో చూసారా, తన పిల్లల్ని తానే పొడుచుకుంటుంది. అలా ఉంటుంది ఫ్రెండ్స్. మనుషులకి చెప్పలేకపోతున్నాం, బాతులకి చెప్పలేకపోతున్నాం, కోళ్ళకి. కోడి ఇప్పుడు అసలు ఇందులో కోడే హీరో అండి. ఎవరు ఊరుకుంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.